తన ప్రతి పర్యటనలో గమనిస్తున్నానని, నాయకులు ఏదైనా పొరపాటు చేస్తే కార్యకర్తల అలకలు అధికంగా ఉన్నాయని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. కావలి మండలం సిరిపురం, చలంచర్ల పర్యటనకు సోమవారం ఆయన వచ్చారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో కలిసి పలు అభివృద్ది శంకుస్థాపన కార్యక్రమంలో సుపరిపాలన తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. చలంచర్ల గ్రామంలో ప్రేమ, ఆప్యాయత చాలా సంతోషాన్ని ఇచ్చిందన్నారు. కార్యకర్తలు అలకలు మానాలన్నారు. ఏదైనా ఉంటే 2 రోజుల్లోనే అలకలు మాని కలిసిపోవాలని హితబోధ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ అలేఖ్య, రూరల్ మండల అధ్యక్షుడు ఆవుల రామకృష్ణ, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రూరల్ మండల ప్రధాన కార్యదర్శి ఉప్పల వెంకట్రావు, 18వ ఇన్ఛార్జ్ శానం హరి, చలంచర్ల ఇన్ఛార్జ్ గుర్రం సునీల్, మాల్యాద్రిరెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తొలి అడుగు కార్యక్రమానికి ఈరోజు చలంచర్ల గ్రామానికి రావడం, మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు దాదాపు ఇది మూడోసారి. సో మూడోసారి తప్పకుండా రావాలి. అందులో ఈ గ్రామానికి ఈరోజు వచ్చి పార్లమెంట్లో ఒకరోజు మిస్ అయినా ఈరోజు ఈ గ్రామంలో ప్రజలు చూస్తుంటే ఎంత సంతోషం అంటే, ప్రతి ఒక్కరి మనసులో ఏ మనిషిని చూసినా ఆ సంతోషం కనపడుతుంది. అటువంటిది ప్రతి దగ్గర కూడా మనం చూడలేం. రకరకాల మనుషులు రకరకాల గ్రామాల్లో నేను చూస్తున్నా. మనుషుల్లో ఇక్కడున్న అభిమానం కానీ ఆ ఆప్యాయత స్పెషల్లీ ఆడవాళ్ళలో చూస్తుంటే ఇది చాలా గొప్ప విషయం. ఇది నేను కోరుకునేది ఒక్కటే, ప్రతి ఒక్కరికి కూడా ఒకటి చెప్తున్నా, తప్పులనేవి లీడర్లో ఇప్పుడు సునీల్ ఈ గ్రామంలో వెంకటేశ్వరులు గారు ఉన్నారు. వాళ్ళు ఏదన్నా చిన్న పొరపాటు చేసినా ఇంకోటి చేసినా అలక అనేది ఉండకూడదు కార్యకర్తల్లో. అలిగినా 2 రోజులే, ఎందుకంటే మళ్ళీ మీరు తెలుగుదేశమే, మీరు ఆ 2 రోజుల్లో మీ ఇంట్లో కూర్చొని అరే మన సునీల్ కదా, ఆయన ఏం తప్పు, మనం పొరపాటు చేసాం అనే కాడికి మీరు ఆలోచించుకొని, పార్టీ తరఫున నేను మాట్లాడుతున్నా పార్టీ, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కార్యకర్త టీడీపీ, మనము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. పొరపాట్లు జరుగుతాయి, పొరపాట్లు జరిగినాయి అని మటుకు ఇంటికాడ కూర్చొని అలగొద్దు. 2 రోజులే మీ టైం అలిగేదానికి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా. ఎందుకంటే మళ్ళీ మనం వేసేది ఓటు తెలుగుదేశానికి, మనందరం కూడా. సో మీ అందరినీ అది పనిగా చెప్తుండే ఈ మాట. ప్రతి దగ్గర కూడా గమనిస్తుండా, ఇటువంటివి వస్తుండాయి. వచ్చినప్పుడు మా దగ్గరకు వచ్చినప్పుడు 2 రోజులు వాళ్ళని మీరు ఇంటికాడ కూర్చోండి, సర్దుకోండి, మళ్ళీ నేను మాట్లాడతా, నేను చెప్తా అని నా దగ్గరికి వచ్చిన కేసుల్ని ఇట్లా చేసి పంపిస్తున్నా. అంటే ఇక్కడ ఈ ఊర్లో ఇటు ఉందని కాదు, మీరు అట్లా అనుకోవద్దు కూడా, లేదు. కానీ చెప్పాలా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరిని. ఎందుకంటే మంచి గ్రామం చూస్తే ఇటువంటి గ్రామంలో ఈరోజు మీ ఎమ్మెల్యే గారు దాదాపు 6.5 కోటి అభివృద్ధి పనులు శంకుస్థాపనలు అయితేమి, ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవాలు అయితేమి చేశాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.